రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1960వ సంవత్సరంలో పెళ్లి కానుక అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి శ్రీ ఏఎం రాజా సంగీత దర్శకత్వం వహించగా అలనాటి వినూత్న గాయనీమణి శ్రీమతి జిక్కి గారు ఆలపించిన పులకించని మది పులకించు అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల వించు, మనసునే మరపించు గానం మనసునే మరపించు, పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల వించు, మనసునే మరపించు గానం మనసునే మరపించు. రాగమందను రాగములికి రక్తిను సంగును గానం, రాగమందను రాగములికి రక్తిను సంగును గానం, రేపు రేపను తీపి కలలకు రూపమిచ్చును గానం, చెదరిపోయే భావములను చేర్చి కూర్చును గానం, జీవమొసగును గానం మది చింతబాపును గానం, పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల వించు, మనసునే మరపించు గానం మనసునే మరపించు. వాడిపోయిన పైరులైనా నీరుగని నర్తించును, వాడిపోయిన పైరులైనా నీరుగని నర్తించును, కూలిపోయిన తీగలైనా కొమ్మ నలిగి ప్రాకును, కన్నె మనసు ఎన్నుకున్న తోడు దొరికిన మదిలో, దోరవలపి కురియు మది దోచుకొనుమని పిలుచు. పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల వించు, మనసునే మరపించు ప్రేమ, మనసునే మరపించు.
ఈ పాట మీరు విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాదమధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి సదా కృతజ్ఞతలు. శుభమస్తు. స్వస్తి.